ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. ఇక శివపురాణంలో పోయిన భాగము విఫలమైన రాయబారము, ఆ తర్వాత ఏ విధంగా విశాఖుని రాయబారము విఫలమైంది, రాయబారం ఎవరు పంపించారు, మహేంద్రుడు అంటే ఇంద్రుడు, అలాగే కుమారస్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆజ్ఞతోటి విశాఖుని రాయబారము తారకుని దగ్గరకు వెళ్ళడం ఏ విధంగా విఫలం అవ్వడం, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాము. ఎలాగూ రాయబారం విఫలమైంది కాబట్టి ఆ తర్వాత జరగబోయేదేంటి, భీకర సమరం. భీకర సమరం అనేటటువంటి ఈ కథనంలో ఇక తదుపరి ఏం జరుగుతుందో మనం చూద్దాము. ఎప్పుడు కూడా యుద్ధము, మరి యుద్ధం మొదలైన క్షణాల్లోనే ఇరు సైన్యాల నుంచి కూడా రక్తము ఏరులై పారుతుంది, భీకరంగా హోరాహోరీగా జరుగుతుంది. తారకాసురుని సైన్యము ఇటు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సైన్యం మరొక పక్క, వీరిద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధ రంగంలో జరిగేదంతా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటాడు తారకుడు. ఎప్పుడు కూడా దేవతల వైపు బలం ఎక్కువగా ఉందని తెలుసుకుంటాడు, ఎప్పటికప్పుడు తెలుసుకుంటాడు తారకాసురుడు. తాను స్వయంగా వస్తే గాని సైన్యానికి ధైర్యం రాదని ఇక గ్రహించాడు. వెంటనే స్వయంగా ఇక రథమెక్కి సైన్య సమేతుడై ఇక తారకాసురుడు యుద్ధరంగానికి వస్తాడు. ఇక అక్కడ ఒక్కొక్కరు ఒక్కో యోధుణ్ణి పంచుకున్నట్టుగా మహేంద్రుడు తారకుడిపై తలపడతాడు. అగ్నిదేవుడు సంహాద్రునిపై, అలాగే యముడు జంబునిపై, నివృత్తి మహాప్రభునిపై, వరుణుడు బలునితోటి, అలాగే వాయువు సువీరునితోటి, కుబేరుడు పవమానునితోటి యుద్ధం చేయడం ప్రారంభిస్తారు. యుద్ధం చేయడం ప్రారంభించిన తర్వాత ఇరు పక్షాల్లోనూ వీరులకు కొదవలేకపోవడంతో పోరు ఘోరంగా హోరాహోరీగా జరుగుతుంది, సాగుతూ ఉంటుంది యుద్ధము. అలాగే ఇంతలో తారకుడు తన వద్దనున్నటువంటి శక్తి ఆయుధాన్ని ఇంద్రునిపై ప్రయోగిస్తూ ఉంటాడు. దాంతో అది ఇంద్రుని వాహనమైనటువంటి ఐరావతము మూర్ఛపోతుంది. ఎక్కడ చూసినా కూడా తలలు తెగిన గుర్రాలు, ఏనుగులు, విరిగిన రథాలు, అలాగే తలలు తెగిన రాక్షస మొండాల నుంచి ప్రవహిస్తున్నటువంటి రక్తపు టేరులలో అంతా భీభత్సంగా ఉంది. అంతా కూడా రక్తసిక్తంగా మరి రక్త మడుగులాగా పడి ఉన్నారు అందరూ కూడా. ఇక ఎప్పుడైతే దేవేంద్రుని ఐరావతం మూర్ఛతో మరి కింద పడిపోతుందో తారకుడు ఇంకా కూడా విజృంభించాడు. అతనికి ఎక్కడ లేని ఆనందం కలుగుతుంది. మరి రాక్షస ప్రవృత్తి, పక్కవారు బాధపడుతుంటే చనిపోతుంటే ఆనందించేటటువంటి ఒక నైజం ఉంది కాబట్టి తారకుడు ఇంకా కూడా విజృంభిస్తూ ఉంటాడు. ఇక చెప్పలేనటువంటి ఆనందం కలుగుతుంది. మరి దేవేంద్రుని ఐరావతం కింద పడిపోవడంతో తమ ఏలిక సంతోషాన్ని చూసి, తమ రాజు సంతోషాన్ని చూసి రక్కసి మూక కూడా ఆనందంలో ఇక అరుస్తూ గంతులు వేస్తూ ఉంటారు. రాక్షసుల ఆనందాన్ని చూసిన వీరభద్రుడు ప్రళయంగా కేకలు వేస్తూ రణభూమిలోకి ప్రవేశించి ఇక తారకాసురుని వైపు అడుగులు వేస్తూ ఉంటాడు వీరభద్రుడు.
మళ్ళీ యుద్ధం చేసే వీరులు జట్లు మారాయా అన్నట్లుగా జట్లు మారాయా అన్నట్లుగా ఇక దంభాసురుడు అగ్నితోటి, జంబుడు శమనునితోటి, అతిబలుడు ఈశ్వరునితోటి, శంబాసురుడు కుబేరునితోటి, అలాగే కుంభకుంజ రాదులు సూర్యచంద్రులతోటి పోరు సల్పడం మొదలు పెడతారు. యుద్ధం వేగాన్ని పుంజుకుంది. చాలా హోరాహోరీగా జరుగుతుంది. సైన్యం ఎక్కువగా నేల కొరుగుతోంది. కానీ మరి విజయం మాత్రం అప్పుడే ఏ ఒక్కరికి దక్కేలాగా లేదు. కొన్నిసార్లు వీళ్ళు గెలుస్తున్నారు, కొన్నిసార్లు ఇటు సైన్యం వాళ్ళు గెలుస్తున్నారు. కాబట్టి ఎవరు గెలుపు ఎవరికి ఓటమి అనేది ఇప్పుడే తేల్చడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి నష్టం మాత్రం ఇరువైపుల సైన్యాల్లో కూడా ఎక్కువగా సంభవిస్తుంది. చచ్చిపడి ఉన్న జంతు కళేబరాన్ని పీక్కుని తినేందుకు, తలలు తెగిన మొండాల నుంచి స్రవించే నెత్తురును జురుకునేందుకు పట్టపగలే గద్దలు, అలాగే రాబందులు ఊలలు ఊలలు పెట్టుకుంటూ అంటే పెద్దగా అరుచుకుంటూ నక్కలు అక్కడికక్కడే సంచరిస్తూ భయానక వాతావరణాన్ని మరింత భయాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఎప్పుడు కూడా చాలా ప్రళయంగా మరి చూడడానికే ఇష్టపడినటువంటి వాతావరణాన్ని నక్కలు కలేబరాలు తినడానికి, అలాగే రాబందులు అలాగే గద్దలు ఇవన్నీ కూడా చేకూరాయి ఆ యొక్క రక్తాన్ని పీల్చుకునేందుకు. ఈ పరిస్థితుల్లో దేవతలంతా ఏం చేయాలో తెలియక కలవరపడిపోతున్నారు. ఏం చేయాలి, ఎటు కూడా ఎడతెగక ఉందే ఈ యుద్ధం అని చాలా కలవరపడుతున్నారు దేవతలంతా కూడా. ఎంతకాలం ఈ యుద్ధం జరుగుతుందో ఊహకు రావడం లేదు. మరి ఎంతకాలం ఇలా యుద్ధం చేసుకుంటూ పోతాము? ఒకవైపు తారకుని బలం రోజు రోజుకి రెట్టింపు అవుతున్నట్లుగా ఉంది. దాంతో ఆందోళనగా ఉన్న దేవతలంతా కుమారస్వామిని కలిసి ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో మరి తెలియడం లేదని వాపోయారు. అందుకు షణ్ముఖుడు వారిని ఊరడిస్తూ ధైర్యం చెబుతూ ఇక ధైర్యోపవచనాలు చెప్పి అప్పటికి పంపించేస్తాడు కుమారస్వామి. ఇదంతా కూడా భీకర యుద్ధం అనేటటువంటి మరి భాగంలో ఇవన్నీ కూడా మనం చూసాము. అలాగే విఫలమైన రాయబారం తర్వాత, భీకర సమరం తర్వాత కుమార రంగంలోకి దిగు అనేటటువంటి భాగం గురించి మరలా తదుపరి మనం తెలుసుకుందాము. ఎంతో చక్కగా ఆసక్తికరంగా చక్కటి కథాకథనంతో సాగేటటువంటి శివపురాణాన్ని మీరంతా విని ఆ కథలను మరి మీరు తెలుసుకోవాలని మా ఈ అభిలాష ప్రయత్నమంతా కూడా. నేను మీ అనుపమ. అందరం ఆనందంగా ఉండాలి, అందులో మనము ఉండాలి అని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.